మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాం. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. నా జీవితంలో ఎప్పటి నుంచో నేను ప్రార్థిస్తున్నాను, కానీ నా జీవితంలో కార్యాలు జరగట్లేదు, అద్భుతాలు పొందుకోలేకపోతున్నా, నా స్థితి అలాగే ఉంటుంది, నా పరిస్థితులు ఏమీ మారట్లేదు అని ఒకవేళ కృంగిపోతున్నావేమో. కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మరి ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన ఎలా చేస్తున్నాం అనేది కూడా గమనించాలి. మరి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నప్పుడు మనము ఏదైతే దేవుని సన్నిధానంలో అడుగుతున్నామో అది మనము పొందుకున్నామని నమ్మినప్పుడే మనం ఏదైతే అడుగుతున్నామో అది మన జీవితంలో మనం పొందుకుంటామని దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు. మరి ఈ వాగ్దానాన్ని, ఈ మాటను మీరు రిసీవ్ చేసుకుంటారా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.